నమస్తే సార్.
నమస్తే మేడం.
సో ఫస్ట్గా మిమ్మల్ని మీరు ఇంట్రడ్యూస్ చేసుకోండి, మీ ఎడ్యుకేషన్ గురించి అలాగే మీ బ్యాక్గ్రౌండ్ గురించి.
My name is Doctor Jayaram Reddy.
Admissions ప్రక్రియకు సంబంధించి ఇక్కడ కొత్తగా ఏమైనా విధానాలు ఏమైనా వచ్చాయా?
అడ్మిషన్స్ ప్రక్రియకు సంబంధించి అడ్మిషన్స్ ప్రక్రియను మరింత సులభతరం చేయడానికి డిజిటల్ అప్లికేషన్ సిస్టమ్ను అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. అలాగే ప్రాసెసింగ్ టైం తగ్గించడానికి ఆటోమేషన్, అలాగే ఆన్లైన్ వెరిఫికేషన్ సిస్టమ్ను అమల్లోకి తీసుకోవడం రావడం జరిగింది. అలాగే annamacharya university entrance test ద్వారా ఎవరైతే విద్యార్థులు మెరిట్ ఉన్నారో మెరిట్ బేస్డ్ స్కాలర్షిప్ ఇచ్చేసి ఇచ్చి వాళ్ళకి ఆ విధంగా సహాయం చేయడం జరిగింది. అలాగే ఇంటర్మీడియట్లో మార్కులను బేస్ చేసుకొని ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వారికి అవకాశం కల్పించడం జరిగింది.
సరే, ఆన్లైన్లో మాత్రమే అడ్మిషన్స్ ప్రక్రియ అనేది ఉంటుందా, డైరెక్ట్గా కూడా ఉంటుంది?
డైరెక్ట్గా మనం annamacharya university ఎంట్రన్స్ ద్వారా ఏదైతే ఉందో మేమే ఎంట్రన్స్ కండక్ట్ చేసి ఆ ఎంట్రన్స్లో వచ్చినటువంటి మెరిట్ ద్వారా మేము కౌన్సిలింగ్ నిర్వహించి అడ్మిషన్స్ చేయడం అనేటువంటి జరుగుతుంది.
అండ్ ఓకే, అండ్ ఆ సమయంలో చాలామంది విద్యార్థులకు ఒక అవగాహన అనేది ఉండదు.
ఆఫ్లైన్లో కూడా చేస్తున్నాం.
ఏంటి, ఏ గ్రూప్ తీసుకోవాలి, ఏం చదువుకోవాలి, ఏంటి అనేది సరిగ్గా ఒక అవగాహన ఉండదు. అలాంటి విద్యార్థులకు మీరు ఎలాంటి భరోసా ఇస్తారు?
మేము ఈ అడ్మిషన్స్ టైంలో విద్యార్థులకు career guidance అనేటువంటి అవి అవగాహన కల్పించేందుకు హెల్ప్ డెస్క్స్ని ఏర్పాటు చేయడం, తర్వాత అలాగే ఈ career guidance సెషన్స్ ఏర్పాటు చేయడం, తర్వాత తల్లిదండ్రులకు అవగాహన కల్పించేందుకు వీడియోస్, బ్రోచర్స్ని ఏర్పాటు చేయడం, అలాగే వివిధ ప్రాంతాలలో ఇంజనీరింగ్ విద్యపై అవగాహన కోర్సులు అని చెప్పేసి అవగాహన సదస్సులు పెట్టి వాటి ద్వారా విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల యొక్క డౌట్స్ను నివృత్తి చేయడం, కోర్సుల యొక్క ఇంపార్టెన్స్ తెలియజేయడం, ఇవన్నీ చేయడం జరుగుతుంది. అలాగే Annamacharya university dot edu dot in అనే వెబ్సైట్ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా అందులో పొందుపరచడం, సోషల్ మీడియా ద్వారా అవేర్నెస్ కల్పించడం, ఇవన్నీ చేయడం జరుగుతుంది మేడం.
పేద విద్యార్థుల విషయానికి వస్తే సార్, వాళ్ళకి చదువుకోవాలని ఉంటుంది కానీ పేదరికం అనేది అడ్డు వస్తుంది. అలాంటి విద్యార్థులకు annamacharya university ఏ విధంగా భరోసా ఇస్తుంది?
అటువంటి విద్యార్థుల కోసం మెయిన్ మెరిట్ బేస్డ్ స్కాలర్షిప్స్ ఏర్పాటు చేశాం మేడం. ఎవరైతే ఇంటెలిజెన్స్ విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి మనం ఇచ్చే ఫీజులో వాళ్ళకి twenty percent, fifteen percent, ten percent concession ఇచ్చేసి వాళ్ళకి ఆ విధంగా సహాయం చేయడం జరుగుతుంది madam.
Thank you so much.
Right, thank you.
నమస్తే సార్. అయితే మీ డిపార్ట్మెంట్ సంబంధించి టెక్నాలజీ, సో టెక్ సో అది విద్యార్థులకు మనం నేర్పించాలి అంటే ఆ టెక్నాలజీకి సంబంధించి ప్రొఫెసర్స్ కూడా వాళ్ళకి అన్నీ తెలిసి ఉండాలి. సో ముందుగా వాళ్ళు ఎలా ప్రిపేర్ అవుతారు, అది తీసుకువెళ్ళి విద్యార్థులకి ఏ విధంగా ప్రిపేర్ చేస్తుంది?
ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, షార్ట్ టైమ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ద్వారా, అదే ఎన్పిటిఎల్ కోర్సెస్ ద్వారా ముందు ఫ్యాకల్టీ నేర్చుకుంటారు. ఆ నేర్చుకున్న దాన్ని స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
And centre of innovation internship సంబంధించి ఏ విధంగా జరుగుతూ ఉంటుంది సార్ ఇక్కడ?
మాకు ఇన్నోవేషన్ సెల్ ఒకటి ఉందమ్మా. మాకు ఆ ఇన్నోవేషన్ సెల్ ద్వారా రకరకాల ఐడియాస్ని ప్రజెంట్ చేస్తారు స్టూడెంట్స్. ఆ బెస్ట్ ఐడియాని నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ ప్రజెంట్ చేస్తాము.
ఓకే,
సో ఐడియేషన్ ఒకటి చెప్పాను కదా, ఆలోచన, ఆచరణ, తర్వాత ఆవిష్కరణలు.
ఓకే.
సో
అండ్ ఉద్యోగ అవకాశాలు కూడా ఎలా ఉంటాయి సార్ విద్యార్థులు?
ఉద్యోగ అవకాశాలు కంప్యూటర్ సైన్స్ మీకు తెలిసిందనమ్మా. దగ్గర మా స్టూడెంట్స్ నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్ జాబులు సంపాదించుకున్నారు. కొంతమంది ఇంటర్న్షిప్ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎంప్లాయీగా ఉంటే ఇష్టమా, ఎంప్లాయర్ అంటే ఇష్టం అంటే కొంతమంది ఎంప్లాయర్గా ఉంటారు. వాళ్ళకి మేము ఎంప్లాయర్లో ఎటువంటి మెలకువలు సంపాదించుకోవాలా, దాని మీద కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం.
రీసెర్చ్ అనేది ఇంకా ఎక్కువగా డీప్గా, డెప్త్గా వెళ్తూ ఉండాలి రీసెర్చ్ అనేది.
ఓకే,
సో దానికి సంబంధించి ఏ విధంగా మీరు గైడెన్స్ చేస్తూ ఉంటారు?
రీసెర్చ్ అనేది స్టూడెంట్స్కే కాకుండా ఫ్యాకల్టీకి ముఖ్యంగా ఇంపార్టెంట్. వాళ్ళకి సంబంధించిన I triple E journals కొన్ని మేము ప్రస్ సబ్స్క్రైబ్ చేసుకున్నాం మా డిజిటల్ లైబ్రరీలో. నిరంతరం ప్రతి ప్రతి ఒక్క ఫ్యాకల్టీ కూడాను ఒక జర్నల్ సబ్మిట్ చేయాలి. అదేవిధంగా స్టూడెంట్ ప్రాజెక్ట్స్ మేము జర్నల్స్ కన్వర్ట్ చేస్తున్నాం.
ఓకే.
తద్వారా రీసెర్చ్ వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాం.
అండ్ సార్, సిఎస్సి డిపార్ట్మెంట్కి సంబంధించి చూసినట్లయితే కనుక ఇంకా ఏమేమి కోర్సెస్ అందుబాటులో ఉన్నాయి సార్?
మా యూనివర్సిటీ ఏడు కోర్సులు ఆఫర్ చేస్తున్నామా. Computer science and engineering, computer science and engineering, artificial intelligence, C S C with data science, C S C A M I A I M L, C S C I O T, cyber security including blockchain technology, A I D S and A I M L.
Okay.
ఏడు కోర్సులు ఆఫర్ చేస్తున్నామా. ఈ మన స్టూడెంట్స్ కానీ తల్లిదండ్రులు కానీ ఒక చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. రకరకాల కోర్సులు ఉన్నాయి, ఈ కోర్సులు మాకు దగ్గర ఏడు ఉన్నాయి, మొత్తం ఇరవై ఎనిమిది కోర్సులు దాకా ఉన్నాయి, మరి ఏ కోర్సు చూజ్ చేసుకోవాలా అనేది చూసుకుంటే బేసిక్ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ కానీ అవగాహన ఉంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చూజ్ చేసుకోవచ్చు.
అవును sir.
కొంత ప్రాబబిలిటీ స్టాటిస్టిక్స్ సంబంధించిన మ్యాథ్స్లో డెప్త్ ఉందనుకోండి, సిఎస్సి డేటా సైన్స్ తీసుకోవచ్చు. అదేవిధంగా కొంచెం అనలిటికల్ స్కిల్స్ స్కిల్స్ ఉంటే సిఎస్సి ఏఎంఎల్ కానీ సిఎస్సి ఏఐ తీసుకోవచ్చు. ఒక ఓవరాల్గా చూస్తే కోర్స్ మొత్తం కూడా ఎయిటీ పర్సెంట్ సిలబస్ సేమే ఉంటుంది. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రము ఏఎంఎల్ వచ్చేసి ఏఎంఎల్ కోర్సెస్ ఉంటాయి. For example machine learning, deep learning, natural language processing, advanced machine learning లాంటి కోర్సెస్ ఉంటాయి. అదే డేటా సైన్స్ తీసుకుంటే డేటా అనలిటిక్స్, డేటా సైన్సెస్, అదేవిధంగా డేటా టింకరింగ్, ఎంగ్లింగ్ ప్రా ప్రాసెస్, రకరకాల కోర్సెస్ ఉంటాయి. అంటే ట్వంటీ పర్సెంట్ మాత్రమే చేంజ్ ఉంటాయి, మిగతా ఎయిటీ పర్సెంట్ కోర్స్ ఉంటాయి. ప్లేస్మెంట్స్ చూసుకుంటే అందరు కామన్ అమ్మా, ఓపెన్ టు ఆల్, అన్ని బ్రాంచ్కి ఓపెనే. ఎయిటీ పర్సెంట్ ప్లేస్మెంట్స్ ఉపాధి అవకాశాలు ఉన్నాయి. ఈ ఇది ఒక గమనించగలరు తల్లిదండ్రులు తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ ఈ ఈ డిఫరెన్స్ గమనించగలరు. అదేవిధంగా మా దగ్గర నాతో పాటు ఇద్దరు హెచ్ఓడిస్ ఉన్నారు. డాక్టర్ ఫణీంద్ర కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో సిఎస్సి డిఎస్, ఏఐడిఎస్ తీసుకున్నారు, కొనసాగుతున్నాయి. అట్లనే డాక్టర్ ఎన్ పెంచలయ్య ఆధ్వర్యంలో C S C A I, A M L courses run అవుతున్నాయి.
Okay, thank you so much sir, చాలా విషయాలు మాతో షేర్ చేసుకున్నారు. Thank you.
Thank you.